నమస్కారం, నా పేరు డాక్టర్ రాజశ్రీ. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా మన మామునూరు పశువైద్య కళాశాలలో పనిచేస్తున్నాను. నా విభాగము వెటర్నరీ గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్. ముఖ్యంగా ఈ చలికాలంలో మనకు పశువులు ఎదకు రాకపోవడం అనేది ముఖ్యమైన లక్షణం కనిపిస్తూ ఉంటుంది. ఎదకు రాకపోవడం వల్ల ఎద గురించి మందులు కానీ మనము ముందే తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎద అనేది ముఖ్యంగా బర్రెలలో మనకు ఎద లక్షణాలు కనిపించే విధంగా మందులు తీసుకోవాలి. ఎద ఒకవేళ వచ్చిన ఎడల సరి అయిన కాలంలో ఎద సూదులు కూడా వేయించుకొని దాన్ని కట్టే విధంగా చూసుకోవాలి. మనకు ఒక రైతుకి సంవత్సరానికి ఒక పశువు ఈనేటట్టు చూసుకున్న ఎడల మంచి ఉత్పత్తి, పాల ఉత్పత్తి, పాల దిగుబడి అనేది కనిపిస్తుంది. అండ్ ఈ చలికాలంలో కొన్ని పశువులు ఎక్కువ శాతం పురుగు కొట్టడం లాంటివి కనిపిస్తుంటాయి. డయేరియా అని అంటాం దాన్ని. ఈ డయేరియా వచ్చినప్పుడు కూడా సరైన సమయంలో చికిత్స తీసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు రైతులు. తర్వాత రాను రాను పశువులకు గర్భకోశ సమస్యలు ఉన్నా కానీ అవి కనిపించకుండా కింద చాప కింద నీరులాగా అది అలానే పెంపొందించుకుంటూ లోపల ఇంటర్నల్ గా గర్భకోశ సమస్యలతో ఇబ్బంది పడుతుంటాయి. ఇలా ఈ రోజు మాకు సదస్సులో చాలా వరకు కేసులు అలాంటివి కూడా వచ్చాయి. వీటికి ముఖ్యంగా గర్భకోశ సమస్యలు సరైన కాలంలో 5 నుంచి 7 రోజులు యాంటీబయాటిక్ మందులు వాడుకోవాల్సింది, తప్పనిసరిగా వాడుకొని వాటిని సరి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.